ఆదివారం నల్గొండ పట్టణ కేంద్రంలోని కతాల్గూడెం దగ్గర ఏర్పాటు చేసిన హెల్త్ లైఫ్ వెల్నెస్ క్లబ్ను సుదర్శన్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
నల్గొండ పట్టణ కేంద్రంలోని కతాల్గూడెం దగ్గర హెల్త్ లైఫ్ వెల్నెస్ క్లబ్ను సుదర్శన్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, మనం తినే ఆహారంలో మనకు తెలియకుండా బీపీ, షుగర్, బరువు లాంటి అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తున్నాయని, దాంతో మనము ఎక్కువ శాతం హాస్పిటల్ బిల్లులు చెల్లిస్తున్నామని, దాన్ని అందరూ గ్రహించాలని సుదర్శన్ కోరారు. కానీ తమ హెల్తీ లైఫ్ వెల్నెస్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్ అధికంగా ఉండే డైనోషేక్ సేవించడం వల్ల ఆరోగ్యంగా మధుమేహం, రక్తపోటు, కీళ్ళ నొప్పులు లాంటి అనారోగ్యాలు సమస్యలు తలెత్తకుండా ఆనందంగా ఉండొచ్చని సుదర్శన్ రెడ్డి తెలిపారు. నల్గొండ ప్రజలకు సంధ్య ఆంజనేయులు ఆధ్వర్యంలో హెల్త్ లైఫ్ వెల్నెస్ క్లబ్ ఏర్పాటు చేయడం సంతోషదాయకమని వారికి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా సంధ్య మాట్లాడుతూ, రోజు ఉదయం డైనోషేక్ సేవించడం వల్ల మానసికంగా, శారీరకంగా ఆరోగ్యవంతంగా ఉంటామని, దీన్ని అందరూ ఒకసారి వినియోగించి ఫలితాలను చూడాలని కోరారు. క్లబ్ సభ్యులు మాట్లాడుతూ, ఇప్పటికే నల్గొండలో చాలామంది వాడుతూ ఆరోగ్యవంతంగా ఉన్నారని, మంచి ఫలితాలు ఇస్తుందని వారు తెలిపారు. కార్యక్రమంలో హెల్త్ లైఫ్ వెల్నెస్ క్లబ్ సభ్యులు, అభిమానులు పాల్గొన్నారు.
మిషన్ ఉంటుంది, ఎవ్రీథింగ్ మనం కష్టం లేకుండా అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటున్నాయి. మన బాడీకి పని అయ్యేపట్లు.
9000.
ఎక్కువ క్యాలరీలు వస్తాయి. అట్లా క్యాలరీలు ఎక్కువ ఇవ్వడం వల్లనే మనం వెయిట్ అనేది తగ్గట్లేదు. అరిగించుకునే తత్వం ఉన్న వాళ్ళేమో ఓవర్ వెయిట్ అవుతారు. కొందరికి అరుగుదలే దెబ్బతింటుంది.
తినడం తగ్గడం పక్కగా పెడితే నాకుండే టీబీ ఇన్ఫెక్షన్ అనేది దీంట్లో నేను నార్మల్ చేసుకోగలిగిన. ఫస్ట్ అది నార్మల్ అవుతుందని ఏం చెప్పలేదు, వీళ్ళు ఆ రోగం ఈ రోగాలు తగ్గియాలని ఏం చెప్పలేదు. But
Thyroid, skin problem, hair problem. పిల్లవాడు చూస్తేనేమో 22 సంవత్సరాలు ఉంటాయి, మన పొట్టు ఇంతలా వేసుకొని పెళ్లి చేసుకోవాలంటారు విలేజ్లో.
ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కరెక్షన్ చేసుకోవాలంటే ఎక్కువ మెడిసిన్ మీద డిపెండ్ అవుతున్నాం మనం. ఎక్కువ మెడిసిన్ బయట తెలియదా మీకు? ఇది ఏందా మన సంధ్య కాదు చెప్పండి కదా,
Good morning madam.
ఇప్పుడే ఓపెనింగ్ వచ్చేసి తొందరగా.
నల్గొండ పట్టణ ప్రజలందరికీ నేను ఏంటంటే నాకు ప్రాబ్లమ్స్ తోటే ఇది వచ్చినాను ఈ కమ్యూనిటీకి. న్యూట్రిషను ఏంటంటే నాకు ఇంతకుముందు తెలియదు. ఆహార అలవాట్లు అనేది మారడం వల్ల నేను ఓవర్ వెయిట్కి వచ్చేసినాను. నాకు కొంచెం గర్భసంచి లేదు. ఆ ప్రాబ్లమ్స్ తోటి నేను సఫర్ అయ్యే క్రమంలో ఇది నాకు న్యూట్రిషన్ అనేది పరిచయం అయింది. పరిచయం కావడం వల్ల నాకు ఆరోగ్యంగా నేను బెటర్గా తీసుకున్నాను రిజల్టు. నేను తీసుకున్నది కాకుండా వేరే ఫ్యామిలీస్ కూడా హెల్ప్ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఇది ప్రారంభించుకున్నాం మేము. కతాలగూడ దగ్గర శివాంజనేయులు ఫంక్షన్ హాల్ దగ్గర హౌసింగ్ బోర్డు ఆపోజిట్లో నిర్మించడం జరిగింది.
డివికే రోడ్లో హౌసింగ్ బోర్డు కాలనీ దగ్గర హెల్దీ లైఫ్ న్యూట్రిషన్ సెంటర్ని ప్రారంభించిన సంధ్య ఆంజనేయులు గారికి కంగ్రాచులేషన్ చెప్తూ వాళ్ళకి ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అనే ఉద్దేశంతో ప్రజల ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా ఈ వెల్నెస్ సెంటర్ అనేది రన్ అవుతుంది. మన తీసుకునే ఫుడ్లో, రోజువారీగా తీసుకునే ఫుడ్లో మనకు కావాల్సినవి లభించట్లేవు. ఇదే న్యూట్రిషన్ తీసుకొని చాలామంది ఆరోగ్యంగా ఆనందంగా ఉంటున్న వాళ్ళు లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇది బ్రాండెడ్ ఫుడ్ చాలా 25 సంవత్సరాల నుంచి మన ఇండియాలో రన్ అవుతుంది. అది ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి అందుబాటులో తెచ్చినందుకు సంధ్యాంజనేయులు వారు చాలా దీంట్లో నేర్చుకొని చాలా ముందుకెళ్ళే విధంగా వాళ్ళ దగ్గరలోనే వాళ్ళ కాలనీలోనే ఏర్పాటు చేయడానికి చాలా కృషి చేసిర్రు. వాళ్ళకు ఒకసారి ధన్యవాదాలు మళ్ళీ ఒకసారి. పిండి పదార్థాలు ఎక్కువ ఇవ్వడం వల్ల మనకు ఎక్కువ క్యాలరీస్ వస్తున్నాయి. దాని తగ్గట్లు.
గుడ్ మార్నింగ్ మన నల్గొండ ప్రజలందరికీ. ఇక్కడ ఇది వచ్చేసి మెయిన్ థింగ్ కారణం ఏంటంటే, ఇప్పుడు ఉన్న ఫుడ్ హ్యాబిట్స్లో అన్ని కరెక్షన్ సరిగా లేక ఎక్కువ మనము ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నాము. అందులో నేను ఒకరిని. ఈ కమ్యూనిటీ పరిచయం అయ్యి ఇప్పుడు నాకు 1.5 ఇయర్ అవుతుంది. నేను తీసుకున్న రిజల్ట్స్ ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ క్లియర్గా ఆఫీస్ ఉంది. ఎక్కువ చెప్పాలంటే టైం కూడా లేదు. ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్స్ కూడా మాలాగా మంచి రిజల్ట్ తీసుకోవాలి. ఎలాంటి హెల్త్ ఛాలెంజెస్ ఉన్నా కూడా ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవడంతో పాటు వాళ్ళకి ఛాలెంజెస్ నార్మల్ చేసుకోవచ్చు అన్నట్టుగా మనకి ఫుడ్ తీసుకోవడం జరుగుతుంది. మంచి వెల్నెస్ న్యూట్రిషన్ క్లబ్ ఇక్కడ పెట్టడం జరిగింది మన నల్గొండ జిల్లాలో. ఎవరు కూడా ఇలాంటి ఫుడ్ అనేది మిస్ చేసుకోకూడదు. ఇది ప్రతి ఒక్క ఫ్యామిలీకి చిన్న అంటే చిన్న మామూలుగా 6 మంత్స్ నుంచి 100 ఇయర్స్ వరకు ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేసుకోవచ్చు. అందరికీ బెస్ట్గా సపోర్ట్ అవుతుంది. ఇప్పుడు నేను తీసుకున్న రిజల్ట్స్ నా ఫ్యామిలీ ఈరోజు సంధ్యా మేడం అంటే వీళ్ళందరూ తీసుకున్నారు. అలాంటి రిజల్ట్స్ ప్రతి ఒక్క ఫ్యామిలీకి అందరికీ తెలియజేయాలని కోరుకుంటూ.
ఓకే, అందరూ ఒకసారి ఇట్లా పెట్టండి. స్మైల్, అందరు నవ్వాలి.